నెక్స్ట్ మనకి ఇద్దరు భారతీయ గణిత శాస్త్రవేత్తల గురించి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎవరంటే శకుంతలాదేవి. ఆవిడ నైన్టీన్ ట్వంటీ నైన్లో జన్మించారు, రెండు వేల పదమూడులో చనిపోవడం అయితే జరిగింది. ఈవిడ ఏం చేశారు అని అంటే ఈవిడ్ని మానవ కంప్యూటర్, హ్యూమన్ కంప్యూటర్గా పిలుస్తారు. పదమూడు అంకెలు ఉండేటటువంటి రెండు సంఖ్యలను గుణించి చాలా తక్కువ టైంలో, అంటే కంప్యూటర్ కంటే వేగంగా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈవిడికి పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరం నైన్టీన్ ఎయిటీ టూలో గిన్నీస్ బుక్లో చోటు సంపాదించడం అయితే జరిగింది. ఎవరు? Shakuntala Devi. Nineteen twenty nine, two thousand thirteen ఆ రెండు డేట్లు గుర్తుపెట్టుకోండి. అలాగే నైన్టీన్ ఎయిటీ టూలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించడం జరిగింది. ఎందుకనంటే పదమూడు అంకెల సంఖ్యలు ఉండేటటువంటి రెండు నెంబర్లని ఇంటూ చేయడం అంటే కంప్యూటర్ కంటే వేగంగా లబ్ధమైతే గుణకారం చేయడం అయితే జరిగింది. కాబట్టి ఆవిడ్ని మానవ కంప్యూటర్, హ్యూమన్ కంప్యూటర్గా పిలవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ కాప్రేకర్ గురించి చూస్తే ఈ కాప్రేకర్ గారి తాలూకా పూర్తి పేరు దత్తాత్రేయ రామచంద్ర కాప్రేకర్. ఇతను సెల్ఫ్ నెంబర్స్, అలాగే డెమ్లో నెంబర్స్, అలాగే జనరేటెడ్ నెంబర్స్, అలాగే హర్షద్ నెంబర్స్ ఇవన్నీ కూడా కనుక్కోవడం అయితే జరిగింది. దానితో పాటు నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ నైన్లో మనకి సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అనేటటువంటి ఒక స్పెషల్ నెంబర్ని కనుక్కోవడం జరిగింది. దానికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు కలిగి ఉంది అనే విషయాన్ని అతను తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ నెంబర్కి ఏమని పేరు అంటే కాప్రేకర్ స్థిరాంకంగా అతని పేరు మీదే కాప్రేకర్ కాన్స్టెంట్, కాన్స్టెంట్ స్థిరాంకం ఇంగ్లీష్లో కాన్స్టెంట్ అంటాం. కాబట్టి సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అనేది కాప్రేకర్ స్థిరాంకంగా పేరు అయితే పిలవడం జరుగుతుంది. మరి ఏంటి సిక్స్ వన్ సెవెన్ ఫోర్కి ఉండేటటువంటి స్పెషల్ క్వాలిటీ అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోర్ డిఫరెంట్ డిజిట్స్ తీసుకుంటాను, సెవెన్ ఫైవ్ త్రీ వన్ ఈ విధంగా ఫోర్ డిఫరెంట్ డిజిట్స్ తీసుకున్నాను. దీంతో ఏర్పడే గ్రేటెస్ట్ నెంబరు, దీనితోనే ఏర్పడే స్మాలెస్ట్ నెంబరు మైనస్ చేస్తే అప్పుడు వన్లోనే సెవెన్ ఇక్కడ మైనస్ చేస్తే నీకు ఈ నెంబర్ ఇక్కడ వస్తుంది. ఒకవేళ ఇక్కడ రాలేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చూద్దాం, లెవెన్లో నుంచి సెవెన్ తీస్తే ఫోర్, ఇక్కడ టూ ఉంటుంది. ట్వెల్వ్ నుంచి ఫైవ్ తీస్తే సెవెన్, ఇక్కడ నీకు ఫోర్ ఉంటుంది. ఫోర్ నుంచి త్రీ తీస్తే వన్, సిక్స్. అంటే నాకు కావాల్సినటువంటి డైరెక్ట్ ఆన్సర్ అయితే వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్కి నేను మీరు అనుకోవచ్చు ఇవే తీసుకుంటే డైరెక్ట్గా వచ్చింది, వేరేవి కూడా తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్కి టూ త్రీ ఫైవ్ ఫోర్ ఈ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు దీంతో ఏర్పడే గ్రేటెస్ట్ నెంబర్ ఏంటి? Five four three two. దీంతో ఏర్పడే smallest number two four sorry two three four five. వీటిని మైనస్ చేస్తాను. ట్వెల్వ్ నుంచి ఫైవ్ తీస్తే సెవెన్, నెక్స్ట్ ఇక్కడ ఏముంటుంది టూ, ట్వెల్వ్ నుంచి ఫోర్ తీస్తే ఎయిట్, ఇక్కడ ట్వెల్వ్లో నుంచి థర్టీన్ నుంచి త్రీ తీస్తే సారీ త్రీలో నుంచి త్రీ తీస్తే జీరో, ఇక్కడేమో త్రీ, అంటే త్రీ జీరో ఎయిట్ సెవెన్ వచ్చింది. మరి ఇక్కడ కూడా ఫోర్ డిజిట్స్ వచ్చాయి కదా, దీనితో ఏర్పడే గ్రేటెస్ట్ నెంబర్ అంటే ఎయిట్ సెవెన్ త్రీ జీరో. దీంతో ఏర్పడే స్మాలెస్ట్ నెంబర్ అంటే త్రీ జీరో సెవెన్ ఎయిట్. ఇప్పుడు దీన్ని మైనస్ చేస్తాను. టెన్లో నుంచి ఎయిట్ తీస్తే టూ, ట్వెల్వ్లో నుంచి సెవెన్ తీస్తే ఫైవ్, సిక్స్లో నుంచి జీరో తీస్తే సిక్స్, ఎయిట్లో నుంచి త్రీ తీస్తే ఫైవ్, అంటే ఫైవ్ సిక్స్ ఫైవ్ టూ వచ్చింది. సేమ్ అంటే నీకు కావాల్సినటువంటిది రాలేదు. అంటే ఈ విధంగా నువ్వు మైనస్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఇప్పుడు ఫైవ్ సిక్స్ ఫైవ్ టూ ఉంది, దీంతో ఏర్పడే గ్రేటెస్ట్ నెంబర్కి దీనితో ఏర్పడే స్మాలెస్ట్ నెంబర్కి మళ్ళీ మైనస్ చేసావు అనుకో ఇది రావాలి. ఇది రాలేదనుకో మళ్ళీ దీన్ని మైనస్ చేసావు అనుకో ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి నీకు సిక్స్ వన్ సెవెన్ ఫోర్ వచ్చింది. మళ్ళీ ఆ సిక్స్ వన్ సెవెన్ ఫోర్లో గ్రేటెస్ట్ నెంబర్ రాసుకో సెవెన్ సిక్స్ ఫోర్ వన్, మళ్ళీ దానితో ఏర్పడే స్మాలెస్ట్ నెంబర్ రాయి వన్ ఫోర్ సిక్స్ సెవెన్. వీటిని మళ్ళీ మైనస్ చేయి, లెవెన్ సెవెన్ తీస్తే ఫోర్, థర్టీన్ సిక్స్ తీస్తే సెవెన్, ఇక్కడ మళ్ళీ ఫిఫ్టీన్లో నుంచి ఫిఫ్టీ ఫైవ్లో నుంచి ఫోర్ తీస్తే వన్, సెవెన్ నుంచి వన్ తీస్తే సిక్స్, మళ్ళీ నీకు సిక్స్ వన్ సెవెన్ ఫోర్ వచ్చింది. మళ్ళీ ఈ నెంబర్ తోటి రాయగలిగే పెద్ద నెంబర్ ఇదే అవుతుంది, ఈ నెంబర్ తోటి రాయగలిగే చిన్న నెంబర్ కూడా ఇదే అవుతుంది. మళ్ళీ మైనస్ చేస్తే ఇది వస్తుంది. అంటే ఫైనల్గా నీకు ఇక్కడతో వచ్చి ఆ సైకిల్ అనేది ఆగిపోవడం అయితే జరుగుతుంది. కాబట్టి సిక్స్ వన్ సెవెన్ ఫోర్కి ఆ విధంగా సంక వ్యవకలనం చేస్తూ ఉంటే, అంటే నేను తీసుకోవాల్సినవి ఖచ్చితంగా ఫోర్ డిఫరెంట్ డిజిట్స్, అంటే డిస్టింక్ట్ డిజిట్స్ అని అంటారు కదా, ఆ విధంగా ఫోర్ డిస్టింక్ట్ డిజిట్స్ తీసుకునేటప్పుడు మాత్రమే ఇది సాధ్యమైతే అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కాప్రేకర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నెంబర్కి కాప్రేకర్ కాన్స్టెంట్ అనే పేరు పెట్టడం అయితే జరిగింది. కాబట్టి మనకున్న గణిత శాస్త్రవేత్తలు శకుంతలా శాకుంతలాదేవి, అలాగే కాప్రేకర్. నెక్స్ట్ ఇంకొకరి గురించి కూడా ఉంది, అది కూడా మనము మాట్లాడుకుందాం. భారతీయ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్. శ్రీనివాస రామానుజన్ అతని గురించి చూస్తే అతనికి ఉండేటటువంటి నెంబర్ ఏంటంటే సెవెన్ ట్వంటీ నైన్. అంటే శ్రీనివాస రామానుజన్ గారే నెంబర్గా మనము సెవెన్ ట్వంటీ నైన్ చెప్తాం. మరి ఏంటి సెవెన్ ట్వంటీ నైన్ అంటే యాక్చువల్గా ఇది మనకి క్యూబ్స్ వస్తాయి కదా, ఘనములు, ఆ ఘనముకు సంబంధించి అప్పుడు చెప్పుకోవాలి. కానీ ఇక్కడ ఆల్రెడీ మనకి గణిత శాస్త్రవేత్తల గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ మాట్లాడుకుందాం. సెవెన్ ట్వంటీ నైన్ని మనం రెండు వేరు వేరు ఘనాల మొత్తంగా రెండు రకాలుగా మనం రాయొచ్చు. ఇప్పుడు సెవెన్ ట్వంటీ నైన్ నేను ట్వెల్వ్ క్యూబ్ ప్లస్ వన్ క్యూబ్గా రాస్తాను. అలాగే సెవెన్ ట్వంటీ నైన్ని టెన్ క్యూబ్ ప్లస్ నైన్ క్యూబ్గా కూడా రాస్తాను. ఈ విధంగా రెండు ఘనముల మొత్తంగా రెండు రకాలుగా రాయగలిగేటటువంటి అతి చిన్న సంఖ్య పదిహేడు వందల ఇరవై తొమ్మిది అనేటటువంటి విషయాన్ని శ్రీనివాస రామానుజన్ గారు చెప్పారు. కాబట్టి పదిహేడు వందల ఇరవై తొమ్మిది. ఇప్పుడు ట్వెల్వ్ క్యూబ్ అంటే seven twenty eight, one cube అంటే వన్, ఇది ప్లస్ చేస్తే నీకు సెవెన్ ట్వంటీ నైన్ వస్తుంది. టెన్ క్యూబ్ అంటే థౌజండ్, నైన్ క్యూబ్ అంటే సెవెన్ ట్వంటీ నైన్, ఈ రెండు ప్లస్ చేసిన సెవెన్ హండ్రెడ్ ట్వంటీ నైన్ వస్తుంది. కాబట్టి పదిహేడు వందల ఇరవై తొమ్మిదిని రెండు ఘనాల మొత్తంగా రెండు రకాలుగా రాయగలిగేటటువంటి అతి చిన్న సంఖ్యగా శ్రీనివాస రామానుజన్ గారు చెప్పడం అయితే జరిగింది.